జులై 1 నుంచి కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి రానున్నాయి. నూతన నేర న్యాయ చట్టాల ద్వారా బాధితులకు సత్వర న్యాయం దక్కుతుందని ఆదిలాబాద్కు చెందిన సీనియర్ న్యాయవాది, తెలంగాణ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు ఏ నగేష్ తెలిపారు. బాధితుల హక్కులను పరిరక్షించడానికి చట్టంలో ప్రాధాన్యతను ఇచ్చారని వివరించారు. బిఎన్ఎస్ఎస్ చట్టంలో ఉగ్రవాదానికి కూడా సరైన నిర్వచనమిచ్చారని తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆధునికతతో కూడిన ఈ చట్టాలు నేర న్యాయ వ్యవస్థకు కీలకం కానున్నాయని అన్నారు.
బ్రిటిష్ కాలంలో ఉన్న చట్టాలకు ప్రస్తుతం కొత్త కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చేసిన చట్టాలకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఈ కొత్త చట్టం ప్రకారం ఎవరైనా కానీ ఎక్కడి నుంచైనా ఈవెన్ ఇంట్లో కూర్చొని కూడా వృద్ధులు కానీ లేకపోతే డిజబుల్ పర్సన్స్ కానీ ఎవరన్నా కానీ ఏ చోటునన్నా జ్యూరిడిక్షన్తో సంబంధం లేకుండా ఈవెన్ ఆన్లైన్ ద్వారా, మెయిల్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ ఏ రకంగానైనా ఏ పోలీస్ స్టేషన్లోనైనా కేసు దర్జీ చేయొచ్చు. తప్పనిసరిగా పోలీస్ స్టేషన్ పోవాలా, దరఖాస్తు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా ఇందులోపట ఈ కొత్త చట్టాల లోపట సాక్షులు విచారించేటప్పుడు వాళ్లకు ఒక వెసులుబాటు.